371 టార్గెట్. మరి 371 టార్గెట్ అనేది అయితే ఇంగ్లాండ్కి పెద్ద కష్టమేమీ కాదు. గతంలో రికార్డులు కూడా అదే చెప్తున్నాయి మనకి. ఇంతకు ముందు England highest run chase ఎంత అంటే 378. అది కూడా ఇండియా పైనే 2022లో ఎడ్జ్ బాస్టన్లో జరిగింది. మరి అప్పుడు కూడా వీళ్ళే ప్లేయర్లు ఉన్నారు. ముఖ్యంగా బెన్ స్టోక్స్ ఉన్నాడు. బెన్ స్టోక్స్ అయితే అప్పుడు సెంచరీ చేసి మరీ టీం గెలుపులో కీలక పాత్ర పోషించాడు. మరి don't forget, ఇప్పుడు పిచ్ కండిషన్ అయితే బ్యాటింగ్కి ఫేవర్గా ఉంది. బౌలర్లు అయితే చాలా కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా పైనే టీమిండియా అయితే డిపెండ్ అవుతుంది. కానీ మరి ఇటువంటి సిచ్యువేషన్లో మిగతా బౌలర్ల నుంచి కూడా ఎంతో కొంత తోడ్పాటు అనేది దొరకాలి జస్ప్రీత్ బుమ్రాకి. సిరాజ్ ఉన్నాడు. మరి సిరాజ్ అయితే ఇంతవరకు ఎఫెక్టివ్గా కనిపించలేదు. ప్రసిద్ కృష్ణ ఏదో వికెట్లు తీశాడు కానీ తను అంత ఇంప్రెసివ్గా అయితే అనిపించలేదు. సో వీళ్ళ నుంచి గనక మంచి సహకారం అందితేనే టీమిండియాకి ఈ మ్యాచ్లో గెలిచే ఛాన్స్ ఉంటుంది. సరే, ఇంగ్లాండ్ కూడా ఇది మంచి టీజింగ్ టార్గెట్ అని చెప్పొచ్చు. అంటే 371 అంటే ఆల్రెడీ వాళ్ళు ఒక 21 రన్స్ స్కోర్ చేశారు. ఇంకా 350 రన్స్ చేయాలి. మరి 350 రన్స్ చేయాలి, 10 వికెట్స్ చేతిలో ఉన్నాయి, 90 ఓవర్లు ఉన్నాయి. సో మరి ఈ రకంగా వాళ్ళకి అన్ని అనుకూల అంశాలే కనిపిస్తున్నాయి బెన్ స్టోక్స్ అండ్ టీమ్కి.